News చూస్తున్నాం. ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్టీఆర్ యూనివర్సిటీ వద్ద వైద్య విద్యార్థులు నిరసనకు దిగారు. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయకుండా, స్టైఫండ్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడతారని మెడికోలు ఆందోళనకు దిగారు. నిరసనకు దిగిన వైద్య విద్యార్థులపై పోలీసులు దురుసుగా ప్రవర్తించారు. నిరసనకారులను ఈడ్చికెళ్లి ట్రక్కులో వేశారు పోలీసులు. పోలీసులు తమను కడుపులో తొక్కారని మహిళా విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ జాయిన్ అవుతున్నారు. రాజ్ కుమార్, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? గాయపడ్డ విద్యార్థుల సిచ్యువేషన్ ఏంటి? అసలు ఏం జరిగింది? ఏం చెప్తున్నారు?
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించి కూడా ఈ రోజు కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ వాతావరణం కొనసాగుతుంది. ఏదైతే ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఎదుట ఫారెన్ మెడికల్ స్టూడెంట్స్ గా వీరిని అందరినీ కూడా గుర్తించడం జరిగింది. ఏదైతే ఈ ఆందోళనకారు ఎవరైతే ఉన్నారో ఈ ఆందోళన చేసేటువంటి వారందరినీ కూడా పోలీసులు ఇప్పటికే అటు స్టేషన్లు, వివిధ స్టేషన్లకు తరలించారు. కాకపోతే వారు దానికి సంబంధించి కూడా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కి సంబంధించి కూడా అనుమతి ఇవ్వాలంటూ కూడా విద్యార్థులు ప్రధానంగా ఈ రోజు ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ముందు డిమాండ్ చేయడం జరిగింది. గత కొద్ది రోజుల కిందట కూడా ఇదే తరహాలో వారు నిరసన తెలియజేస్తే అప్పుడు కూడా పోలీసులు వారిని చెదరగొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదా ఇవ్వాల్సిందే అంటూ కూడా వారు కదలకుండా అక్కడే కూర్చోవడంతో ఆందోళన కాస్త ఉధృతరంగా మారింది. వెంటనే పోలీసులు రంగప్రవేశం చేసి అక్కడి నుంచి వారందరినీ కూడా వ్యాన్కి వారందరినీ కూడా తరలించడం జరిగింది. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించి కూడా చైర్మన్ కారును అడ్డుకున్నట్లుగా కూడా అటు పోలీసులు గుర్తించారు. అయితే ఈ ఫారిన్ మెడికల్ వైద్య విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కలిసి ఈ రోజు చైర్మన్ కార్ ని అడ్డుకోవడంతో అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. అక్కడ గేటు దగ్గర ఉన్నటువంటి సిబ్బంది అదేవిధంగా విద్యార్థుల మధ్య కొంత వాగ్వాదం అయితే దిగింది. వెంటనే అటు వారు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే విద్యార్థులంతా కూడా ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి సంబంధించినటువంటి న్యాయం జరిగే వరకు కూడా ఇవి అంతా కూడా కొనసాగుతాయని చెప్తే ప్రస్తుతం అంతా కూడా కొంత సద్దుమణిగినట్లు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ విద్యార్థులు వచ్చి ఆందోళన అయితే కొనసాగించేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. Satish.
Right, thank you Raj Kumar.
మరి మీరంటే మరి మీరంటే మరి మీరంటే మరి మీరంటే మరి మీరంటే.